ఇరాన్ మీద ఇజ్రాయెల్ మొన్న శుక్రవారం నాడు దాడులు ప్రారంభించింది. ఆ తర్వాత నుంచి రెండు దేశాల మధ్య భీకర పోరు జరుగుతోంది. ఇజ్రాయెల్ ఏ కారణం చేత ఈ దాడులు చేసింది? ఆల్రెడీ గాజాలో మిలిటరీ ఆపరేషన్ చేస్తూ మధ్యలో సడన్గా ఇరాన్ మీద ఎందుకు కయ్యాని కాలు దువ్వింది అని అంటే, ఇజ్రాయెల్ చెప్పేది ఏంటంటే, ఇరాన్ న్యూక్లియర్ బాంబు తయారు చేయడానికి ఆల్మోస్ట్ సిద్ధంగా ఉంది. ఇరాన్ కనుక అణుబాంబుని తయారు చేయగలిగితే దానివల్ల ఖచ్చితంగా ఇజ్రాయెల్ అనే దేశం యొక్క ఉనికికి ప్రమాదం. ఎందుకంటే ఇజ్రాయెల్ ఉనికిని ఇరాన్ గుర్తించదు. ఉనికిని గుర్తించకపోవటం కాదు, అసలు దాని ఉనికే లేకుండా చేస్తాం మాకు అవకాశం ఉంటే అనే మాట ఇరాన్ ఎప్పుడూ చెప్తుంది. అందువల్ల ఇప్పుడు ఇరాన్ గనక అణ్వాయుధాలను తయారు చేసుకోగల కెపాసిటీ వస్తే అది మా దేశ భద్రతకి, మా ఎగ్జిస్టెన్స్కి ముప్పు అని చెప్పి ప్రీఎంప్టివ్గా, ముందు జాగ్రత్తగా మేము ఇరాన్లో ఉన్నటువంటి అణ్వాయుధ తయారీ కర్మాగారాల మీద ఈ దాడులు చేస్తున్నామని చెప్పింది. ఆ మేరకు యాక్చువల్గా ఎక్కడెక్కడైతే అణు రియాక్టర్లు ఉన్నాయో ఇరాన్లో, ఆ ప్రాంతంలోనే ఈ దాడులు చేసింది శుక్రవారం నాడు. అందులో చెప్పుకోదగ్గది నటాంజ్, ఆ తర్వాత ఫర్దౌ అనే ప్లేసు, ఇంకా చాలా ప్రాంతాల్లో ఇరాన్లో అణ్వాయుధ తయారీకి సంబంధించినటువంటి కర్మాగారాలు ఉన్నాయట. వీటిని పూర్తిగా నాశనం చేసే వరకు మేము ఈ మిలిటరీ ఆపరేషన్ కొనసాగిస్తాము అనేది ఇజ్రాయెల్ స్టాండ్. ఇజ్రాయెల్ అనేది యూదులు స్థాపించుకున్న దేశం, కాకపోతే అది థియోక్రటిక్ స్టేట్ కాదు, డెమోక్రటిక్ స్టేటే. ఇరాన్ 1979లో ఇస్లామిక్ దేశంగా మారింది. అసలు దాని పేరే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్. వాళ్ళు అసలు ఇజ్రాయెల్ అనే దేశం ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఒక బలమైన స్టాండ్ ఉన్నటువంటి వాళ్ళు ఇరానియన్స్. ఎస్పెషల్లీ ఇప్పుడు ప్రస్తుతం ఇరాన్లో సుప్రీం లీడర్గా ఉన్నటువంటి ఆయుతుల్లా ఖమైనీ. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్కి సమాచారం ఉంది, కొద్ది వారాలు లేక కొద్ది నెలల్లోనే ఇరాన్ అణ్వాయుధాలను తయారు చేసుకునేటువంటి కెపాసిటీని పొందుతుంది అని. ఒక్కసారి ఆ కెపాసిటీని కనుక ఎక్వైర్ చేస్తే, తయారు చేసుకోగలిగితే అది ఇజ్రాయెల్ ఉనికికి తక్షణ ముప్పు అనేది వాళ్ళ వాదన. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే ఇరాన్ 9 అణుబాంబులను తయారు చేయడానికి అవసరమైనటువంటి ముడి పదార్థాలని దాదాపుగా తయారు చేసుకుంది. సో ఈ అణుబాంబులు తయారు చేసేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తిగా నాశనం చేసేటువంటి ఉద్దేశంతో ఇజ్రాయెల్ ఈ దాడులకు తెగబడింది. ఇవి చాలా భీకరమైన దాడులు. దాడులు కూడా వాళ్ళు చాలా స్పెసిఫిక్ టార్గెట్స్ని ఎంచుకొని చేశారు. Apart from nuclear installations, nuclear infrastructure, అంటే ఈ న్యూక్లియర్ బాంబులు తయారు చేయడానికి అవసరమైనటువంటి సదుపాయాలని ఇరాన్ దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఏర్పాటు చేసుకుంది. వీటన్నిటి మీద అంటే దాదాపు 100కు పైగా టార్గెట్ల మీద ఇజ్రాయెల్ క్షిపణుల దాడి కురిపించింది. ఏ స్థాయిలో ఇజ్రాయెల్ ఈ దాడి చేసిందంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు నటాంజ్ అనేటువంటి ఒక అణుస్థావరం, అదేవిధంగా ఇస్ఫహాన్ అనేటువంటి ఇంకొక న్యూక్లియర్ సైట్, ఇటువంటి వాటి మీద మిసైల్స్ ప్రయోగించింది. వీటితో పాటు ఇరాన్ మిలిటరీ కమాండ్ను కూడా టార్గెట్ చేసింది. అంటే మిలిటరీలో ఉండేటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వాళ్ళు ఉంటున్నటువంటి నివాసాల మీద క్షిపణుల దాడి చేసింది. దాడి చేసి వాళ్ళని అందరినీ కూడా హతమార్చింది. వాళ్ళ పేర్లు మేజర్ జనరల్ మొహమ్మద్ బఘేరి, ఈయన సెకండ్ హైయెస్ట్ కమాండర్ అట సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖుమైనీ తర్వాత. అదేవిధంగా revolutionary guard chief Hossein Salami, అదేవిధంగా deputy commander in chief of the armed forces general Gholam Ali Rashid. అంటే మిలిటరీకి నాయకత్వం వహించేటువంటి కీలక పదవిలో ఉన్న వ్యక్తుల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వాళ్ళని హతమార్చింది ఇజ్రాయెల్. ఇవి ప్రిసిషన్ అటాక్స్. మనకి విజువల్స్లో కూడా ఎంత ప్రిసైజ్గా అటాక్ చేశారో కనిపిస్తుంది. వాళ్ళు అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్లో ఉంటున్నారు టెహ్రాన్లో. ఆ ఫ్లోర్లో వాళ్ళు ఉంటున్నటువంటి అపార్ట్మెంట్ మీదనే ఈ దాడులు జరిగినాయి. వీళ్ళతో పాటు డజన్కు పైగా ఇరానియన్ న్యూక్లియర్ సైంటిస్టులను కూడా హతమార్చారు. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇరాన్ అణుబాంబులు తయారు చేయకూడదు. దానికి రెండు రకాలుగా వీళ్ళు టార్గెట్లు పెట్టుకున్నారు. ఒకటి, ఇరాన్లో ఎక్కడెక్కడైతే ఈ అణుస్థావరాలు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అణుబాంబుల్ని డెవలప్ చేయడానికి అవసరమైన ఏర్పాట్లు ఉన్నాయో వాటి మీద దాడి చేసి వాటిని నాశనం చేయటం. రెండవది, అణ్వాయుధాల తయారీలో కీలక పాత్ర వహించేటువంటి సైంటిస్టులను హతమార్చటం. ఇక మూడవది, తమ టార్గెట్ని రీచ్ అయ్యే వరకు ఇరాన్ అడ్డు రాకుండా ఉండటానికి మిలిటరీ పరంగా వాళ్ళ మిలిటరీ నాయకత్వాన్ని కూడా అంతమొందించటం. సో ఆ విధంగానే ఇజ్రాయెల్ చేసింది.
ఇజ్రాయెల్ ఏ స్థాయిలో ఈ దాడులు నిర్వహిస్తోంది అంటే గత 4 రోజులుగా, ఇవాళ నాలుగో రోజు Iranian supreme leader Ayatollah Khamenei కూడా ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి, బంకర్లోకి వెళ్ళి దాక్కొని అక్కడ ప్రాణాలకు రక్షణ కల్పించుకుంటున్నారట. ఇంకొక వార్త ఏమొచ్చిందంటే, యాక్చువల్గా ఈవెన్ మొదటి రోజునే, ఈ ఘర్షణల ప్రారంభం రోజునే ఇరానియన్ సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమైనీని అంతమొందించడానికి తగిన అవకాశం ఇజ్రాయెల్కి వచ్చిందట. ఇది చాలా పెద్ద నిర్ణయం కాబట్టి అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అనుమతి కోరారు. కానీ ట్రంప్ అనుమతించలేదట ఆయన్ని చంపటానికి. అమెరికా మీద ఇంతవరకు ఇరాన్ ఎటువంటి దాడులు చేయలేదు, అమెరికన్లను ఎవరిని చంపలేదు. అందువల్ల ఇప్పుడు ఆయతుల్లా ఖమైనీని అంతమొందించడానికి నేను ఒప్పుకోను అని చెప్పాట. దానివల్ల ఇజ్రాయెల్ ఒక అడుగు వెనక్కేసింది. లేకపోతే ఆయతుల్లా ఖమైనీని కూడా అంతమొందించేది. ఒకవేళ అటువంటిది జరిగితే అది మిడిల్ ఈస్ట్లో ఒక పెద్ద మార్పుకి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఇజ్రాయెల్ ఉద్దేశాల్లో ఒకటి ఏంటంటే, ఇరాన్లో ఉన్నటువంటి న్యూక్లియర్ ఇన్స్టాలేషన్స్ని నాశనం చేయటమే కాదు, దాంతోపాటుగా ఇరాన్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఇస్లామిక్ ప్రభుత్వాన్ని కూల్చేయడం. చాలామందికి తెలుసు, ఇరాన్ 1979 వరకు షా చక్రవర్తి అధికారంలో ఉండేది, రాచరికం ఉండేది అక్కడ. రాచరికం ఉన్నప్పటికీ ఇరాన్ ఒక ఆధునిక దేశంగా ఉండేది, మత ఛాందస దేశంగా ఉండేది కాదు. 79లో షాని దించేసి ఆయతుల్లా రుహుల్లా ఖమైనీ రాజ్యాధికారాన్ని సాధించాడు. ఇస్లామిక్ వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేశాడు. అది ఇప్పుడు అధికారికంగా ఇస్లామిక్ దేశంగా తనని తాను ప్రకటించుకుంది. ఆయన 89లో చనిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా అలీ ఖమైనీ, ఆయతుల్లా అలీ ఖమైనీ అధికార పగ్గాలు చేపట్టాడు. ఆయన సుప్రీం లీడర్. మామూలుగా ఎన్నికలు జరుగుతాయి, ప్రధానమంత్రి అందరూ ఉంటారు, కానీ సుప్రీం లీడర్ అనే వ్యక్తి మాత్రం చాలా పవర్ఫుల్గా ఎప్పటికీ ఉంటాడు. ఆయనకేమీ ఎన్నికలు ఉండవు, జీవితకాలం పాటు ఉంటాడు. అది అరేంజ్మెంట్ ఇరాన్లో. ఆ విధంగా ఇప్పుడు ఆ స్థానంలో రెండో వ్యక్తి ఉన్నాడు, అల్ ఖమైనీ. అల్ ఖమైనీ నాయకత్వంలో ఇరాన్ ఒక ఇస్లామిక్ రాజ్యంగా ఏర్పడిన తర్వాత సహజంగానే మత ఛాందసవాదం ప్రాతిపదికగా అక్కడ ప్రభుత్వం నడుస్తోంది. దానివల్ల చాలా వర్గాల అసంతృప్తి కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఈ దాడులు చేసి ఇరాన్ నాయకత్వాన్ని బలహీనపరిస్తే ఆయతుల్లా ఖమైనీ హోల్డ్ తగ్గిపోతుంది, ఇప్పుడున్నటువంటి మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ హోల్డ్ తగ్గిపోతుంది. అప్పుడు అక్కడ రెజీమ్ చేంజ్ అంటే ఈ ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి అని చెప్పి ఇజ్రాయెల్ భావించింది. అయితే చాలామంది అనలిస్టులు చెప్పేది ఏమిటంటే, ఇరాన్లో నిజానికి ఇప్పుడున్నటువంటి అలీ ఖొమైనీ నాయకత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం వీళ్ల పట్ల తీవ్రమైన అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఇరాన్ ఇప్పుడు పూర్తిగా ఒక మత ఛాందసవాద దేశంగా మారిపోయింది. అందువల్ల అసంతృప్తి ఉన్నమాట వాస్తవం చాలా వర్గాల్లో. అయితే ఎప్పుడైతే ఇజ్రాయెల్ ఈ దాడులు ప్రారంభించిందో అప్పుడు సహజంగానే ఇరాన్లో కూడా ఒక యూనిటీ వచ్చింది. ఆయతుల్లా ఖమైనీకి అలాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నాయకత్వానికి జనం నుంచి మద్దతు బాగానే వస్తోంది అనేది చాలామంది అనలిస్టులు చెప్పే మాట. అందువల్ల ఎంత వీక్ అయినప్పటికీ ఇజ్రాయెల్ దాడుల వల్ల ఇరాన్ నాయకత్వం అక్కడ వెంటనే ప్రభుత్వం మారేటువంటి అవకాశం లేదు అని చెప్తున్నారు. ఇరాన్లో మిలిటరీ లీడర్షిప్ మీద టార్గెట్ చేసి వాళ్ళలో చాలామందిని ఇజ్రాయెల్ హతమార్చింది అని చెప్పాను. అయినప్పటికీ ఇరాన్ బాగానే రెస్పాండ్ అయింది. మిలిటరీ నాయకత్వం లేదు కాబట్టి వెంటనే రెస్పాండ్ కాలేరు అని చెప్పి ఇజ్రాయెల్ భావించింది. కానీ ఇరాన్ కూడా పెద్ద ఎత్తున ప్రతి దాడులు చేసింది ఇజ్రాయెల్ మీద, పెద్ద ఎత్తున క్షిపణులను వదిలింది, మిసైల్స్ని. వీటిలో చాలా వాటిని ఇజ్రాయెల్ ఇంటర్సెప్ట్ చేయగలిగింది. వాళ్ళకి ఐరన్ డోమ్ అని చెప్పి ఒక రక్షణ కవచం ఉంది, చాలా వరకు చేయగలిగింది. కానీ కొన్ని మిసైల్స్ మాత్రం ఇజ్రాయెల్లో ధ్వంసాన్ని సృష్టించగలిగినాయి. ఆ ఫొటోస్ కూడా వచ్చినాయి చాలా చోట్ల. హైఫా ఇటువంటి కొన్ని ప్రాంతాల్లో బాగానే ఇరానియన్ క్షిపణులు ధ్వంసం చేయగలిగినాయి. అయితే ఓవరాల్గా చూసినప్పుడు ఇజ్రాయెల్ మిలిటరీ కేపబిలిటీయే ఎక్కువ ఇరాన్ కంటే. ఒక్కసారి రెండు దేశాల పోలికల్ని చెప్తాను నేను. నిజానికి భౌగోళికంగా చూస్తే ఇరాన్ చాలా పెద్ద దేశం ఇజ్రాయెల్ కంటే. ఇజ్రాయెల్ చిన్న దేశం, 22,000 స్క్వేర్ కిలోమీటర్ల ఉంది ఇజ్రాయెల్. కంపారిటివ్గా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ 1,62,000 స్క్వేర్ కిలోమీటర్లో ఉంది, తెలంగాణ 1,14,000 స్క్వేర్ కిలోమీటర్లో ఉంది. ఇజ్రాయెల్ 22,000 స్క్వేర్ కిలోమీటర్లలో మాత్రమే ఉంది, అంత చిన్న దేశం. ఇరాన్ మాత్రం 16,48,000 స్క్వేర్ కిలోమీటర్లో ఉంది. అంటే ఎంత పెద్ద దేశమో చూడండి, 75 రెట్లు ఎక్కువ వైశాల్యంలో ఇరాన్ ఇజ్రాయెల్ కంటే. ఇక పాపులేషన్ చూస్తే ఇజ్రాయెల్లో కోటి మంది కంటే తక్కువ ఉన్నారు జనాభా. అంటే హైదరాబాద్ జనాభా అంత అనుకోండి ఇజ్రాయెల్ జనాభా అంత. అదే ఇరాన్లో 9 కోట్ల మంది జనాభా ఉన్నారు. అంటే ఇజ్రాయెల్ కంటే 9 రెట్లు ఎక్కువ మంది జనాభా ఇరాన్లో ఉన్నారు. అంటే 9 రెట్లు పెద్దది ఆ దేశం. కానీ సమస్య ఎక్కడంటే అంత చిన్న దేశమైనా కూడా ఇజ్రాయెల్ చాలా బలమైన దేశం ఎకనామిక్గా, మిలిటరీ పరంగా. ఎకానమీ తీసుకోండి, ఇజ్రాయెల్ అంత చిన్న దేశమైనా కూడా దాని యొక్క జీడిపి $580 బిలియన్. వేరాజ్ ఇరాన్ ఇజ్రాయెల్ కంటే 9 రెట్లు ఎక్కువ పాపులేషన్ ఉన్నప్పటికీ, చాలా పెద్ద దేశం అయినప్పటికీ వాళ్ళ జీడిపి 370 బిలియన్లు మాత్రమే. అంటే ఇజ్రాయెల్ కంటే చాలా తక్కువ.
ఇక జీడిపి పర్ క్యాపిటా అంటారు. అంటే ఆ దేశంలో ఉత్పత్తి అయ్యే గూడ్స్ అండ్ సర్వీసెస్ సగటున ప్రతి వ్యక్తికి ఎంత అంటే ఇజ్రాయెల్లో $58,000 ఏడాదికి, వేరేజ్ ఇరాన్లో $4,300 మాత్రమే. అంటే ఎన్నో రెట్లు ఎక్కువ తలసరి జీడిపి ఉంది ఇజ్రాయెల్లో ఇరాన్తో పోలిస్తే. వాళ్ళ ఎకానమీలో అన్ని విభాగాల్లో, టెక్నాలజీ విషయంలో కానీ, ఇన్నోవేషన్ విషయంలో కానివ్వండి, డిఫెన్స్ విషయంలో, సర్వీసెస్ విషయంలో చాలా ఎక్కడో ఉన్నారు. ఇరాన్ ఆ విషయాల్లో చాలా వెనకబడి ఉంది. వాళ్ళకున్న ఏకైక స్ట్రెంగ్త్ ఆయిల్ అండ్ గ్యాస్ ఇరాన్కి. మిలిటరీ పరంగా చూస్తే ఇజ్రాయెల్ కంటే సహజంగా ఇరాన్ చాలా పెద్ద దేశం కాబట్టి ఎక్కువ మంది ఉంటారు మిలిటరీలో. ఇరానియన్ మిలిటరీలో 5,75,000 మంది ఉన్నారట యాక్టివ్ పర్సనల్. ఇజ్రాయెల్లో 1,70,000 మందే. కానీ రిజర్వ్ పర్సనల్లో ఎక్కువ. రిజర్వ్ పర్సనల్ అంటే ఏంటి? ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు అవసరమైనప్పుడు పిలిస్తే వచ్చేవాళ్ళు అనమాట. అది ఇజ్రాయెల్లో చాలా ఎక్కువ. ఇజ్రాయెల్ ఆల్మోస్ట్ ఎవ్రీ పౌరుడు కూడా యుద్ధం వస్తే పార్టిసిపేట్ చేయాలి. అది చిన్న దేశం, మరి దాని చుట్టూ దానికి ఎనిమీస్ చాలా ఎక్కువ, శత్రువులు చాలా ఎక్కువ, అన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో మొదటి నుంచి అది ఒక మిలిటరీ దేశంగా డెవలప్ అయింది. సో ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్క వ్యక్తి ఆడ మగ తేడా లేకుండా మిలిటరీలో పనిచేయాలి. అందువల్ల వాళ్ళ రిజర్వ్ పర్సనల్ ఇరాన్ కంటే ఎక్కువ ఉంటుంది. ఇజ్రాయెల్కి 4.5 లక్షల మంది రిజర్వ్ పర్సనల్ ఉంటే ఇరాన్కి 3.5 లక్షల మందే ఉన్నారు. అదేవిధంగా డిఫెన్స్ బడ్జెట్ కూడా ఇజ్రాయెల్ ధనిక దేశం కాబట్టి 24 బిలియన్ల డిఫెన్స్ బడ్జెట్ ఉంది. ఇరాన్కి 10 నుంచి 15 బిలియన్ల డాలర్ల డిఫెన్స్ బడ్జెట్ ఉంటుంది అని చెప్పి అంచనా. ఇంకా పెద్ద తేడా ఏమిటంటే న్యూక్లియర్ వెపన్స్. ఇజ్రాయెల్కి న్యూక్లియర్ వెపన్స్ అణుబాంబులు ఉన్నాయి. అయితే అధికారికంగా వాళ్ళు ఇప్పటివరకు కూడా ప్రకటించాల, కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయని అందరికీ తెలుసు. ఇప్పుడు ఇరాన్ న్యూక్లియర్ వెపన్స్ని, అణుబాంబుల్ని డెవలప్ చేయడానికి చాలా కష్టపడుతోంది, చాలా చాలా సంవత్సరాల నుంచి. యాక్చువల్గా ఇజ్రాయెల్ భయం ఏంటంటే ఒక్కసారి ఇరాన్ కనుక అణుబాంబులు తయారు చేయగలిగితే వాటిని ఖచ్చితంగా ఇజ్రాయెల్ మీద ప్రయోగిస్తుంది. ప్రయోగిస్తే ఇజ్రాయెల్ అనే దేశం ప్రపంచ పటంలో ఉండదు. ఆ మిడిల్ ఈస్ట్లో ఆ ప్రాంతంలో మరే దేశం దగ్గర కూడా అణుబాంబులు లేవు. ఇరాన్ చేతి కనుక వస్తే తమ మీద ప్రయోగిస్తారు అనేటువంటి భయం ఇజ్రాయెల్కు ఉంది. అందువల్ల ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా డేగకళతో పరిశీలిస్తూ ఉంటుంది, ఏ దేశమైనా అణుబాంబులు తయారు చేస్తోందా తన పక్కన ఉన్న దేశాలు అని. అందులో ఇరాన్ ఎప్పటి నుంచో కూడా ఆ ప్రయత్నంలో ఉంది. అందువల్ల గతంలో కూడా చాలామంది ఇరానియన్ సైంటిస్టుల్ని ఇజ్రాయెల్ మట్టుబెట్టింది. ఇక మిలిటరీ వైపు చూస్తే ఎయిర్ పవర్ కానివ్వండి, మిసైల్ సిస్టమ్స్ కానివ్వండి, డ్రోన్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా ఇజ్రాయెల్ చాలా సుపీరియర్. అది చాలా చిన్న దేశమైనా కూడా వాళ్ళు చాలా డెవలప్ చేసుకున్నారు వీటన్నిటిని. ఇరాన్ కూడా ఈ మధ్యకాలంలో సొంతంగా డెవలప్ చేసుకుంటోంది. వాళ్ళకు కూడా సొంతంగా మిసైల్స్ తయారు చేసుకునేటువంటి కెపాసిటీ ఉంది, కేపబిలిటీ, అట్లాగే డ్రోన్స్ కూడా తయారు చేస్తున్నారు పెద్ద ఎత్తున. అయినా కూడా ఇరాన్ ఇజ్రాయెల్ ముందు ఆగలేదు మిలిటరీ స్ట్రెంగ్త్ విషయంలో. ఈ నేపథ్యంలో ఇరాన్ అణుబాంబును డెవలప్ చేయకుండా పూర్తిగా నిర్వీర్యం చేయాలి అనేటువంటి టార్గెట్తో ఇప్పుడు ఇజ్రాయెల్ ఈ దాడులు మొదలుపెట్టింది. అయితే ఈ అణుబాంబులు తయారు చేసేటువంటి స్థావరాలను పూర్తిగా నిర్మూలించడం ఇజ్రాయెల్కి సాధ్యం కాకపోవచ్చు అనేది ఎనలిస్టుల అభిప్రాయం. ఎందుకు అంటే, ఒకటి, ఇరాన్ చాలా పెద్ద దేశం. ఈ దేశంలో అన్ని చోట్ల స్ప్రెడ్ చేశారు ఈ అణుబాంబులు తయారు చేసేటువంటి కర్మాగారాలని నెలకొల్పే విషయంలో. అందువల్ల అన్నింటినీ నిర్మూలించడం ఇజ్రాయెల్కి సాధ్యం కాదని చెప్తున్నారు ఒకటి. రెండవది, ఇప్పుడు నటాంజ్ అనే చోట చాలా బాంబులు వేసి చాలా ధ్వంసాన్ని సృష్టించింది ఇజ్రాయెల్. అక్కడ 26 అడుగుల లోపల భూమి కింద ఉన్నాయట ఈ అణు కర్మాగారాలు ఇరాన్వి. ఎంతవరకు అవి డ్యామేజ్ అయినాయో తెలీదు. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్నటువంటి బాంబులు 20 అడుగుల లోతు వరకు వెళ్ళి నాశనం చేయగలవు చెప్తున్నారు. దానికంటే ఫర్దో లాంటి మరికొన్ని చోట్ల ఉన్నటువంటి ఈ అణు ఉత్పత్తి కేంద్రాలు ఇంకా చాలా లోతులో ఉన్నాయట. దాదాపు 200 నుంచి 250 అడుగుల కింద ఈ అణు ఉత్పత్తికి సంబంధించినటువంటి కర్మాగారాలను వాళ్ళు పెట్టుకున్నారు. అంత కిందికి చొచ్చుకుపోయి వాటిని నాశనం చేయగల కెపాసిటీ అటువంటి బాంబులు ఇజ్రాయెల్ దగ్గర లేవు అని చెప్తున్నారు. అటువంటి బాంబులు అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. ఒకవేళ ఆ బాంబులు అమెరికా ఇచ్చినా వాటిని ప్రయోగించేటువంటి ఆ స్థాయి క్షిపణులు ఇజ్రాయెల్ దగ్గర లేవు, అవి కూడా అమెరికా దగ్గరే ఉన్నాయట. కాబట్టి అమెరికా సహకారం లేకుండా ఇప్పటికీ కూడా ఇరాన్లో ఉన్నటువంటి అన్ని అణుబాంబు తయారీ స్థావరాల్ని ఇజ్రాయెల్ నాశనం చేయలేదు అనేది ఎనలిస్టులు చెప్పే మాట. కాబట్టి తన ప్రయత్నంలో ఇజ్రాయెల్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది అనుమానమే. ఇజ్రాయెల్ చెప్పేది ఏమిటి? ఓన్లీ ఈ అణు బాంబుల తయారీకి సంబంధించిన కేంద్రాల మీద దాడులు చేయటమే మా లక్ష్యం అని చెప్తున్నారు. కానీ ఆ లక్ష్యాన్ని ఇజ్రాయెల్ నెరవేర్చుకోగలదా అనేది అనుమానం. ఈలోగా మరి మొత్తం మిడిల్ ఈస్ట్లో భయంకరమైన యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఇది దేనికి దారితీస్తుంది అనే దాని మీద చాలా భయాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఇరానియన్ జనరల్ ఇవాళ ఒక ప్రకటన చేశాడు. అదేమిటంటే, ఒకవేళ ఇజ్రాయెల్ కనుక ఇరాన్ మీద అణుబాంబును ప్రయోగిస్తే అప్పుడు పాకిస్తాన్ రంగంలోకి దిగి దాని మీద న్యూక్లియర్ అటాక్ చేస్తుందని చెప్పి ఇరాన్కు చెందిన IRGC అంటే ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్ కోర్ దాని జనరల్ మొహసిన్ రజాయ్ అని ఆయన వ్యాఖ్యలు చేశారట తాజాగా. ముస్లిం దేశాల్లో ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గర మాత్రమే అణుబాంబు ఉంది. వాళ్ళు దాన్ని ఇస్లామిక్ బాంబు అని కూడా అంటారు. సో మా మీద ఇజ్రాయెల్ కనుక అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్ మీద అణుబాంబును ప్రయోగిస్తుంది అని చెప్పి పాకిస్తాన్ మాకు హామీ ఇచ్చింది అని కూడా చెప్పాడు ఆయన. సో ఈ పరిణామాల వల్ల ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఈ ఘర్షణలు చెయ్యి దాటిపోతాయా అనేటువంటి అనుమానం ఉంది. అమెరికా కనుక జోక్యం చేసుకోకపోతే ఈ ఘర్షణలు ముందు ముందు ఇంకా ఎస్కలేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చాలామంది భయపడుతున్నారు.